హలో ఫ్రెండ్స్, చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా ఉంటాయి. అవి ఇప్పుడు మొత్తం మారిపోయాయి. వాటిలో ఒకటైన గోలీ సోడా నుండి గ్యాస్ నిమ్మ సోడాగా మారిపోయింది. ఎండాకాలం ఇది అవసరం కూడా, ఎందుకంటే మనం ఎండలో ప్రయాణం చేసి చెమట రూపంలో ఎనర్జీ కోల్పోతాం. అప్పుడు ప్రత్యామ్నాయంగా నిమ్మరసం లేదా కొబ్బరి బొండం. ఎక్కువ మంది నిమ్మరసం లైక్ చేస్తారు, అందులో ఒకటి నేను. మా ఊరి బాబురావు nimma soda కొబ్బరి బొండం అంటే అదొక మార్క్ అంతే. వాతావరణం చల్లగా ఉన్నా కూడా nimma soda తాగాల్సిందే, ఇలా బాడీ రిలాక్స్ కావాల్సిందే. సో ఫ్రెండ్స్, ఎండాకాలం ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త, డిహైడ్రేషన్ అవ్వకుండా పుష్కలంగా మంచినీళ్ళని తాగండి, హెల్తీగా ఉంటారు. ఎలాగైతేనే మన nimma soda ప్రిపరేషన్ అయితే దగ్గర పడింది. దాంట్లో సబ్జా గింజలన్నీ కూడా వేశాడు. ఇప్పుడు వాటర్ నింపి ఆ వాటర్లో గ్యాస్ ఫిల్ చేసి మనకి ఇస్తాడు. చూద్దాం అది ఎలా ఉంటుందో. నార్మల్ వాటర్లో గ్యాస్ ఫిల్ చేస్తున్నారు అనమాట. చూసారా, పక్కన పెద్ద బండ ఒకటి ఉంటుంది, దాంట్లోంచి గ్యాస్ కొద్ది కొద్దిగా ఈ వాటర్లో పెట్టేసి మళ్ళీ ఈ మిశ్రమంలో కలిపిన తర్వాత టోటల్ nimma soda అనేది మనకు పూర్తిగా రెడీ అవుతుంది. వీడియో ఇక్కడ ఇక్కడ దాకా చూసారంటే నచ్చి ఉంటుంది. లైక్ చేసి మీ విలువైన కమెంట్ కంపల్సరీ కమెంట్ చేయండి. So thank you, thank you for watching my videos.